ఉదయం న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సురేష్. సీఎం సార్, జర మా ఆఫీస్ పరిస్థితి చూడండి సార్. చిన్నపాటి వర్షానికే చిత్తడి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో చిన్నపాటి వర్షానికి ప్రభుత్వ కార్యాలయమైన ఉప ఖజానా అధికారి వారి కార్యాలయంలో పరిస్థితి. అంతకుముందు పాములతో పోరాటం, ఇప్పుడు ఇది పరిస్థితి. దయచేసి ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం కాస్త శ్రద్ధ వహించి నూతన కార్యాలయం నిర్మించాలని కార్యాలయ సిబ్బంది కోరుతున్నారు.
హలో ఆంటీ, వస్తున్నానండి.
Sir.
ఏంది?
అన్నగారు, ఒకసారి రాకపోతే ఏమనుకోకుండా.
ఏంది వర్షంలో?
నాకు రాత్రి నిద్ర పడుతున్నాను.
లాగిన్ ఐడి, మీ పాస్వర్డ్ అతను ఫార్వర్డ్ చేస్తాను సార్, చూస్తారా? అతను పంపిస్తాను. ఓటీపీ రావట్లేదు, రావట్లేదు. సరే.